గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కబ్జా గురైనటువంటి ప్రభుత్వ భూములపైన నేను సైతం స్వచ్ఛంద సంస్థ పోరాటం కొనసాగిస్తుంది. మహబూబ్నగర్ జిల్లాలోని, ఉమ్మడి జిల్లాలోని 14 నియోజకవర్గాల్లో టీఆర్ఎస్ నాయకులు కబ్జా చేసినటువంటి దేవాదాయాల భూములు కానీ, అసైన్ ల్యాండ్లు కానీ, పోరంబోకులు కానీ, ప్రభుత్వ భూములు, ఏ భూములు అయితే టీఆర్ఎస్ నాయకులు కబ్జా చేశారో మంత్రులు, ఎమ్మెల్యేల సహకారంతో యథేచ్ఛగా కబ్జా చేసిన వ్యవహారాలన్నీ నేను సైతం స్వచ్ఛంద సంస్థ సాక్ష్యాధారాలతో తీసుకోవడం జరిగింది. ఇంకా కొంతమంది బాధితులు మా దగ్గరకు వస్తున్నారు. గత ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో కబ్జా చేసిర్రండి మా భూములు, వాళ్ళు దౌర్జన్యంగా కబ్జా చేసినారు, సంబంధిత అధికారులకు చెప్తే కూడా పట్టించుకోవడం లేదని వారిపైన కూడా మేము పోరాటం కొనసాగిస్తున్నాం. సంబంధిత అధికారులు ఎవరైతే కబ్జాకు సహకరించారో వారిపైన కూడా ఫిర్యాదు చేస్తాం. ఈ మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో 14 నియోజకవర్గాల్లో కబ్జాకు గురైనటువంటి భూముల కోసం పోరాటంలో అవసరమైతే ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి సీఎం ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారిని స్వయంగా మేము నేను సైతం స్వచ్ఛంద సంస్థ కలుస్తుంది. ఈ విషయం పైన ఫిర్యాదు చేస్తాం. ఎండోమెంట్ ల్యాండ్లు కానీ, వక్ఫ్ ల్యాండ్లు కానీ, ప్రభుత్వ భూములు కానీ ఎవరైతే టీఆర్ఎస్ నాయకులు గతంలో కబ్జా చేశారో ఆ భూములను మొత్తం తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకునే వరకు నేను సైతం స్వచ్ఛంద సంస్థ పోరాడుతుంది. ఈ విషయంలో స్వయంగా రేవంత్ రెడ్డి గారిని కలుస్తాం. మా దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలతో సహా ఆయనకి ఇవ్వడం జరుగుతుంది. దానిపైన చర్యలు తీసుకోమంటాం. ఇమ్మీడియట్ గా దానిని స్వాధీనం చేసుకునే వరకు నేను సైతం పోరాడతాం. ఈ విషయాలు మీకు గతంలో కూడా తెలుసు. వనపర్తి జిల్లాలో 200 కోట్ల రూపాయల ఎండోమెంట్ ల్యాండ్ రాజా రామేశ్వరరావుకు సంబంధించినది కలెక్టర్ ఆఫీస్ పక్కనే కబ్జా చేస్తే పట్టించుకోలేదు. మేము పోరాడినాం. ఆ కబ్జా కోరల నుంచి ఆ భూమిని ఆపడంగా జరిగింది. ఇప్పటికి కూడా 200 కోట్ల రూపాయల ప్రభుత్వ ఎండోమెంట్ ల్యాండ్ని మేము ఆపగలిగినాం. తర్వాత డోకూరులో మీరు చూస్తే దేవరకద్ర నియోజకవర్గం డోకూరులో ఓ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు, నేత, అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి దర్జాగా 25 ఎకరాలు కబ్జా చేసిండండి. దానిపైన పోరాడినాం. ఆ ఎండోమెంట్ ల్యాండ్ని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది మా పోరాటం వల్ల. ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో చూస్తే 25 ఎకరాలు ఎవక్యూ ప్రాపర్టీ కానిసిక్ల భూమిని టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వారి ఒక బినామీ కబ్జా చేస్తే దానిపైన పోరాటం చేసినాం. మేము ఢిల్లీకి పోయినాం, ప్రధానమంత్రి కార్యాలయం చేసినాం. ఆ భూమిని కూడా 25 ఎకరాలు ఆపడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అడ్డాకల్లో కానీ, మహబూబ్ నగర్లో కానీ, మొన్నటి మొన్న మీకు చెప్పాను కదా, దేవరకద్ర నియోజకవర్గంలో మరో ఒక సంఘటన చెప్తున్నా బాధితుల ప్రకారం. ముసాపేట మండలంలో దౌర్జన్యంగా ఒక దేవుని మాన్యకు సంబంధించిన భూములు కబ్జా చేసి కంపౌండ్ వాళ్ళు కడితే అడిగే దిక్కు లేదు, ఫామ్ హౌజులు కట్టుకుంటున్నారండి. ఈ విషయం పైన ఫిర్యాదు చేసినాం మేము. మా దగ్గర బాధితులు వస్తే వారికి ఎంఆర్ఓ గారికి మేము ఫిర్యాదు చేస్తే 13/7/2022లో మేము ఫిర్యాదు చేస్తే తహసీల్దార్ గారి రిసీవ్డ్ కాపీ అండి. పోలీసు కూడా ఫిర్యాదు చేసినాం. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ దోషాన్ని కుంట అని ఉంటుంది, కుంటని కబ్జా చేసి యథేచ్ఛగా బండ్ల బాటను కబ్జా చేసి కుంటని మొత్తం తొడజేసేసి కూలగొట్టేసి ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. దానికి అధికారులు కూడా సహకరిస్తున్నారు. మేము 2022 సెప్టెంబర్ 5న ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు చర్య తీసుకోలేదండి. ఆ అధికారులు, సంబంధిత రెవెన్యూ అధికారులు ఏం చెప్తారంటే 5/9/2022లో ఒకటి ఎండార్స్మెంట్ చేస్తారు తహసీల్దార్ ఆఫీస్ నుంచి. వాళ్ళు ఏం చెప్తారు, అక్కడ చేను ఉందండి, వరి చేను ఉంది, ఆ తడిగా ఉంది భూమి, ఆ తడిగా ఉన్న భూమి సందర్భంగా మేము సర్వే చేయలేకపోతున్నాం. ఆ యొక్క బండ్ల బాటను ప్రస్తుతం రెండు పొలాల మధ్యలో ఉంది, అది పొలం కట్ చేసిన తర్వాత మేము సర్వే చేస్తామంటారు. 2022 నుంచి ఇప్పటి వరకు సంవత్సరంన్నర అవుతుందండి. ఇప్పటి వరకు పంట అలాగే కొనసాగుతుందా? ఎందుకు సర్వే చేయరు? ఇలాంటి అధికారుల పైన కూడా చర్యలు తీసుకునేందుకు మేము ఫిర్యాదు చేస్తాం. స్వయంగా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఫిర్యాదు చేస్తాం. మేము సైతం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మంత్రులు చేసిన కబ్జా యొక్క సాక్ష్యాధారాలతో సహా ముఖ్యమంత్రి గారిని కలుస్తాం, రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేస్తాం. ఆ భూములను తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకునే వరకు నేను సైతం పోరాడుతుంది. ఇంకెవరైనా మా గత 15 రోజులుగా ఫోన్లు వస్తూనే ఉన్నాయి, మా యొక్క భూములు కబ్జా చేశారు, మా యొక్క భూములు కబ్జా చేశారు. వారందరికీ చెప్తున్నా, ఈ వేదికగా మేము యొక్క ఉమ్మడి జిల్లాలోని ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, మీ భూములు కానీ, ప్రభుత్వ భూములు కానీ, ఎండోమెంట్ ల్యాండ్స్ కానీ, వక్ఫ్ ల్యాండ్స్ కానీ, ఇతరత్ర భూములు ఎవరైనా టీఆర్ఎస్ సంబంధిత అక్కడక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ కబ్జా చేస్తే ఆ వివరాలను మా నేను సైతం స్వచ్ఛంద సంస్థకు మా దగ్గరికి రండి, మమ్మల్ని సంప్రదించండి. మేము స్వచ్ఛందంగా ఉచితంగా మీకు న్యాయ పోరాటం చేసే వరకు మేము పోరాడతాం. అవసరమైతే రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం హైకోర్టును సంప్రదిస్తాం. రేవంత్ రెడ్డి మన జిల్లాకు సంబంధించిన వాడే ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆయనను కూడా, ముఖ్యమంత్రి గారిని కూడా, రేవంత్ రెడ్డి గారిని స్వయంగా కలిసి ఆ భూములను కబ్జా కోరల నుండి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మంత్రులు, వారి బినామీల చెరల నుండి విడిపించేంత వరకు మేము నేను సైతం పోరాటం కొనసాగిస్తుందని తెలియజేస్తున్నాను. మొన్న మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే చెప్తున్నాడు, గత ప్రభుత్వంలో ఇసుక అమ్ముకున్నారు, మట్టి అమ్ముకున్నారు, ఇతరత్ర సహజ వనరులు అమ్ముకున్నారు, చెక్ డ్యాంల పేరిట దోపిడీ జరిగింది, వారిపైన విచారణ జరుపుతామన్నారు. మేము స్వాగతిస్తున్నాం. ఆ యువ ఎమ్మెల్యే కూడా మేము నేను సైతం స్వచ్ఛంద సంస్థ ద్వారా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో మొత్తం గత ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ చేసినటువంటి అవినీతి అక్రమాలపై కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దాని కొరకు మేము నేను సైతం పోరాడుతుంది. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయండి. మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో 14 నియోజకవర్గాల్లో మొన్న ఒక ఎమ్మెల్యే చెప్పినట్టుగా ఇసుక, మట్టి, వండ్రు అమ్ముకున్నారు, వాళ్ళపైన చర్యలు చేస్తాం, చెక్ డ్యాంల పైన ఏదన్నారు. అయ్యా ఎమ్మెల్యే గారు, మేము గత 10 ఏళ్ల నుంచి కొట్లాడుతున్నాం ఇసుక కొరకు పోరాటం. 2012 నుంచి మేము పోరాడుతున్నాం. 2012లోనే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టును అప్రోచ్ కావడం జరిగింది ఉమ్మడి రాష్ట్రంలో. అప్పటి నుంచి కొన్ని కోట్లాది రూపాయల ప్రజా సంపదని కాపాడినాం. రాయల్టీ రూపకంగా ప్రభుత్వానికి కూడా కోట్లాది రూపాయల యొక్క రెవెన్యూ తీసుకోగలిగాం. మేమేం చెప్తున్నామంటే ఇసుక మాఫియాపై 2012 నుంచి పోరాడుతున్నాం. మీకు కావాలంటే మేము సాక్ష్యాధారాలతో సహా ఇస్తాం. ఏ ఏ వాగులు ఎంత కొల్లగొట్టిర్రు, ఎంత లంచాలు తీసుకున్నారు, ఏ ఏ ప్రజాప్రతినిధికి ఎంత లంచం పోయింది, పోలీసు వాళ్ళు ఎంత లంచం తీసుకున్నారు, రెవెన్యూ అధికారులు ఎంత లంచం తీసుకున్నారు, అందరి చిట్టా మా దగ్గర ఉంది. ఆ ఒక్క నియోజకవర్గమే చెప్పట్లేదు నేను. జిల్లాలోని ఉమ్మడి జిల్లాలో 14 నియోజకవర్గాల్లో ఏ ఎమ్మెల్యే, ఏ మంత్రి ఎంత కబ్జా చేశాడు, ప్రభుత్వ భూములు ఎంత కబ్జా చేశాడు, ఇసుక కానీ మట్టి కానీ ఇతరత్ర సహజ వనరులు కొల్లగొట్టారు, నేను సైతం దగ్గర మొత్తం సాక్ష్యాధారాలు ఉన్నాయి. వారిని రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి స్వయంగా వెళ్ళి ఫిర్యాదు చేస్తాం. ఇంకా బాధితులు మా దగ్గరికి వస్తున్నారు, రోజు రోజు బాధితులు ఫోన్ చేస్తూనే ఉన్నారు, మాకు ఈ ల్యాండ్ కబ్జా చేశారండి, ఆ టీఆర్ఎస్ మంత్రి ఇట్లా చేసిండు, ఎమ్మెల్యే ఇట్లా చేసిండు అని. వాళ్ళందరికీ మేము సహకరిస్తాం, స్వచ్ఛందంగా సహకరిస్తాం. ఒక్క రూపాయి తీసుకోకుండా వారికి న్యాయ పోరాటం చేసి అవసరమైతే న్యాయ సలహాదారు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టుకైనా వెళ్తాం. వారిపైన చర్యలు తీసుకునే వరకు నేను సైతం పోరాడుతుంది. అవినీతి అక్రమాలకు పాల్పడి భూ కబ్జా చేసినటువంటి గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వారిపై చట్టపరంగా చర్యలు తీసుకొని ఆర్ఆర్ యాక్ట్ కింద రికవరీ చేసే వరకు నేను సైతం పోరాడుతుంది. ఇంకెవరైనా బాధితులు ఉన్నా, కబ్జాకోరలో వాళ్ళు ఏమైనా బాధితులు అయి ఉన్నా, ఇతరత్ర ఏమైనా ఇబ్బందుల్లో ఉన్నా వారికి కూడా ఈ వేదిక ద్వారా చెప్పడం జరుగుతుంది. మీ సమస్యలను నేను సైతం దృష్టికి తీసుకురండి. మా స్వచ్ఛంద సంస్థ బాధితుల కొరకు, పేద ప్రజల పీడిత వర్గాల కొరకు పనిచేస్తుంది. వారి అవినీతి అక్రమాలపై ఉక్కుపాదం మోపడంతో పాటు పేదవారికి సహకారం, బాధితులకు అండగా ఉండేందుకు నేను సైతం పోరాడుతుంది. మీ అందరి కోసం నేను సైతం పనిచేస్తుందని తెలియజేస్తున్నాను.